ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. పెన్షనర్లందరికీ కూడా మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. రేపటి నుంచే అమలు, నవంబర్ 1 లోపు పెన్షనర్లందరూ ఇలా చేయండి అంటూ అప్డేట్ అయితే ఇస్తుంది ప్రభుత్వం. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. గత 2 నెలల క్రితం నుంచి అయితే కనుక చాలా మందికి పెన్షన్లు నిలిపివేస్తూ నోటీసులు అయితే కనుక ఇవ్వడం జరిగింది. దానిపై వారు ధర్నాలు కూడా చేస్తే మొత్తానికి పెన్షన్లు అయితే కనుక ఆపకుండా కంటిన్యూ చేస్తున్నారు. కానీ ఇప్పుడు పెన్షన్లకు సంబంధించి ఏపీలో పెన్షన్ల రీఅసెస్మెంట్ అయితే స్టార్ట్ చేశారు. అందులో ముఖ్యంగా గమనిస్తే చాలామంది దివ్యాంగ పెన్షన్లకు సైతం నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఇప్పుడు వారికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల అంటే 8వ తేదీ నుంచి వికలాంగుల పింఛన్ల రీఅసెస్మెంట్ నిర్వహించనున్నారు. గతంలో దివ్యాంగుల పింఛన్లు రద్దు లేదా పెన్షన్ల రకం మార్పు నోటీసులు అందుకొని అప్పీల్ చేసుకున్న వారందరికీ మరోసారి రీఅసెస్మెంట్ నిర్వహిస్తున్నారు. ఈ ప్రక్రియ బుధవారం అంటే రేపటి నుంచి ప్రారంభమవుతుంది. ఇప్పటికే ఎంపీడీఓ లాగిన్లో బుధవారం 8వ తారీఖు అక్టోబర్ 8వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. ఇప్పటికే ఎంపీడీఓ లాగిన్లో షెడ్యూల్లో కేటాయించిన వారికి WEA login నందు నోటీసులు జనరేట్ చేశారు. అప్పీల్ చేసుకున్న వారికి మరోసారి నోటీసులు జారీ చేసి రీఅసెస్మెంట్కు హాజరవ్వాలని కోరనున్నారు. ఈ రీఅసెస్మెంట్కి సంబంధించి సచివాలయాల వారీగా పరిశీలనల కోసం తేదీలు కేటాయించాలని ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లకు సూచించారు. జిల్లాలోని డీసీహెచ్ఎస్, మెడికల్ సూపరింటెండెంట్ల సహాయంతో పెన్షన్దారులను ఆయా ఆసుపత్రులకు అనుసంధానం చేయాల్సి ఉంటుంది. వారు ఏ ఏ తేదీల్లో ఆసుపత్రులకు వెళ్లాలో ఖరారు చేసి ఆ సమాచారాన్ని సచివాలయాలకు అందించాలి. పంచాయతీ కార్యదర్శులు, వార్డ్ అడ్మిన్ కార్యదర్శులు అప్పీలు చేసుకున్న లబ్ధిదారులకు పెన్షన్ పరిశీలన కోసం తేదీలు కేటాయిస్తారు. ఈ పరిశీలనకు హాజరు కాని వారి పెన్షన్లు నిలిపివేస్తారు. ఇప్పటికే నోటీసులు ఇవ్వడం అయితే కనుక మొదలైంది. ఈ నెల 8వ తేదీ నుంచి సచివాలయాల్లో పరిశీలన మొదలవుతుంది. బుధ, గురు, శుక్రవారాల్లో మాత్రమే ఈ పరిశీలన జరుగుతుంది. ఆరోగ్య పెన్షన్లు తీసుకుంటున్న వారు ఖచ్చితంగా ఆసుపత్రులకు వెళ్లాల్సి ఉంటుంది. పరిశీలన పూర్తయ్యాక అర్హుల జాబితా ఇచ్చి పెన్షన్లు ఖరారు చేస్తారు. ఈ పరిశీలనలకు ఎవరైనా హాజరు కాకపోయినా, ఇచ్చిన నోటీసులు తీసుకోకపోయినా వారి పెన్షన్లు అయితే ప్రస్తుతానికి తాత్కాలికంగా ఆపివేయడం జరుగుతుంది. గత ప్రభుత్వ హయాంలో వికలాంగ పెన్షన్ల విషయంలో అవకతవకలు జరిగాయనే ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు తప్పుడు పత్రాలతో దివ్యాంగ పింఛన్లు పొందిన వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఈ మేరకు రీవెరిఫికేషన్ అంటే పునఃపరిశీలన కూడా చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ ఏడాది జనవరి నుంచి ప్రక్రియ ప్రారంభమైంది. ఇందుకోసం ప్రత్యేక వైద్య బృందాలను కూడా ఏర్పాటు చేసి సదరం సర్టిఫికెట్లను పరిశీలించారు. అర్హత లేని వారందరినీ కూడా గుర్తించి నోటీసులు జారీ చేసి వారి పింఛన్లు నిలిపేయాలని నిర్ణయించారు. 2 నెలల క్రితం అనర్హులను గుర్తించి నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. ఈ వ్యవహారంలో అయితే కొంత గందరగోళం ఏర్పడడంతో ప్రభుత్వం నోటీసులు జారీ చేసిన వారు అప్పీల్ చేసుకునేందుకు అవకాశం కల్పించింది. అలాగే అందరికీ పింఛన్ల పంపిణీ కొనసాగించింది.
సో తనిఖీలో దివ్యాంగ ఆరోగ్య దివ్యాంగ పింఛన్ల తనిఖీలో అనర్హులుగా తేలిన వారిలో కొందరు వాస్తవానికి వితంతు పింఛన్కు అర్హులని ప్రభుత్వం గుర్తించింది. తాము వితంతు పింఛన్కు అర్హులమని ఆ పింఛను మంజూరు చేయాలని బాధితులు అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సమస్యను పరిష్కరించిన ప్రభుత్వం ఇప్పటికే గుర్తించిన అనర్హుల్లో వృద్ధాప్య పింఛన్ కేటగిరీ కిందకు వచ్చేవారు నా పింఛన్కు మార్చారు. మిగిలిన వారి విషయంలో మాత్రం వితంతు పింఛన్కు అర్హత ఉన్నవారిని ఆయా కేటగిరీలోకి మార్చడం జరిగింది. అయితే పింఛన్ విషయంలో పూర్తిగా అనర్హులుగా తేలి ఇటీవల నోటీసులు అందుకున్న వారిలో చాలా మంది తిరిగి అప్పీల్ చేసుకున్నారు. వారందరికీ మరోసారి నోటీసులు జారీ చేసి నెల 8 నుంచి రీఅసెస్మెంట్ అయితే ప్రారంభించనున్నారు.